Tollywood senior hero megastar chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. ముఖ్యంగా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు చిరంజీవి గారు. ఇక ఇదిలా ఉండగా ప్రస్తుతం వశిష్ఠతో విశ్వంభర అనే చిత్రం సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఈ మూవీ మీదున్న హైప్, బజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇప్పటికే డైరెక్టర్ వశిష్ఠ మాటలతో ఫ్యాన్స్ పిచ్చెక్కిపోయి ఉన్నారు. ఈ చిత్రం ఖచ్చితంగా చిరంజీవి గారి కెరీర్లో టాప్ త్రీలో నిలుస్తుందని అన్నారు ఆయన. ఈ మూవీ సపరేట్గా ఓ కొత్త వరల్డ్ని క్రియేట్ చేస్తున్నానని, అందరికీ ఈ చిత్రం నచ్చుతుందని చాలా కాన్ఫిడెంట్గా చెబుతున్నారు. ఇక వశిష్ఠ కాన్ఫిడెన్స్ చూసి అంతా ఈ movie industry hit, blockbuster hit అని ఫిక్స్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాలో ఒక అద్భుతం క్రియేట్ చేస్తున్నారట వశిష్ఠ గారు. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకిరానందన్ని ఒక స్పెషల్ గెస్ట్ కెమెరోల్లో నటించనున్నారని తెలుస్తోంది. దీనిపై వశిష్ఠ ఇప్పటికే ప్రయత్నాలు మొదలు పెట్టేశారట. పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడారట వశిష్ఠ గారు. ఆయన ఓకే అంటే akira nandan cine entry success అని తెలుస్తుంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా, ఇదిలా ఉండగా వచ్చేడాది బరిలో ఉంటే జనవరి పదిన ఈ విశ్వంభర సినిమా రావాల్సి ఉంది. చెప్పిన టైంకి సినిమాని దించాలన్న కసితో డైరెక్టర్ వశిష్ఠ తెగ కష్టపడుతున్నారు. ప్రస్తుతం క్లైమాక్స్ చిత్రీకరణలో టీం బిజీగా ఉన్న విషయం తెలిసిందే. వశిష్ఠ తమిళ ఫైటర్లను రంగంలోకి దించారు. అనల్ అరసు క్లైమాక్స్ ఫైట్ను కంపోజ్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే.